Hi friend, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా. ఈరోజు వీడియోలో ఇప్పుడు ఈవినింగ్ అయిపోయిందండి టైము, రెడీ అయిపోయాము. ఇంకా బయటికి డీమార్ట్కి గ్రాసరీస్ అవి తీసుకోవడానికి అని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడైతే ఇంక ఈవినింగ్ రెడీ అయిపోయి మా తమ్ముడు వచ్చాడండి. మా తమ్ముడు పాపని తీసుకుని కింద ఉన్నాడు. నేను రెడీ అయ్యేసి కీసా వేసేసుకొని కిందకి వెళ్తున్నాను. మా వారి ఆఫీస్ నుంచి డైరెక్ట్గా డీమార్ట్ దగ్గరకు వచ్చేస్తామని చెప్పేశారు. మేమైతే బయలుదేరాము. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయిందండి, ఫుల్ ట్రాఫిక్ అయితే ఉందన్నమాట. ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి ఇంకా ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 6:30 అయిపోయింది టైము. ఈరోజు సాటర్డే కదా, నెక్స్ట్ సండే అయితే ఫుల్ రష్ ఉంటుందని చెప్పేసి ఈరోజే బయలుదేరాము. నేను మ్యాక్సిమం ఏంటంటే గ్రాసరీస్ ఇవన్నీ మా వారే తీసుకొస్తుంటారనమాట. నేను చాలా తక్కువ వెళ్తాను. కాకపోతే ఈరోజు కొంచెం వేదాంశి కావాల్సినవి కొన్ని ఉన్నాయి, అవన్నీ తీసుకోవడానికి అని చెప్పేసి ఇప్పుడైతే ఇంక లోపలికైతే వెళ్ళిపోయామండి. పార్కింగ్ అవన్నీ చేసేసుకొని ఇక్కడ మా వారు కూడా వచ్చేసారు. ఇంకా వేదాంశి అప్పుడే పడుకొని మేము అక్కడికి వెళ్ళేసరికి వెంటనే లేచేసింది. చూడండి, వాటిని పట్టుకొని లాగేయడానికి తెగ ట్రై చేసేస్తుంది అనమాట. ఇక్కడ తనకి హగ్గీస్ కానీ ప్యాంపర్స్ అవి చూస్తున్నాము. తనకి కావాల్సిన సైజ్ అయితే మాకు హగ్గీస్లో అవైలబిలిటీ లేదు. నేను ఎక్కువ హగ్గీసే, నాకు ఈ ప్యాంపర్స్ ఇవేమో నాకు అంత సరిగ్గా అనిపించట్లేదు, కొంచెం హెవీగా అన్నట్టు ఉన్నాయి. అందుకని హగ్గీసే నేను మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తాను. హగ్గీస్లో మాకు కావాల్సిన సైజ్ అయితే లేదు, ఇంకా తప్పక ప్యాంపర్సే తీసుకున్నాను ఈసారి అయితే. ఇక్కడైతే ఇవి జ్యూస్లు ఇవి ఆఫర్ ఉందండి, బై 1 గెట్ 1 ఉంది. ఇంక ఇవన్నీ చూస్తున్నాను, ఏమన్నా యూజ్ అయ్యే ఉంటాయేమో చూస్తున్నాను. ఇక్కడైతే ఇది జామకాయ అండి, జామకాయ జ్యూస్ అంట. నేను ఇంతకుముందు తీసుకున్నాను కానీ నాకు ఇది టేస్ట్ నచ్చలేదు, ఇంకా అందుకని నేనైతే అవేం తీసుకోలేదు. ఆఫర్ అయితే ఉంది వాటి మీద. నెక్స్ట్ ఇక్కడ బాస్మతి రైస్ అవి మాకు ఇంట్లో కావాల్సినవి తీసుకున్నాను. నేను ఎక్కువ వెజిటేబుల్ రైస్, బిర్యానీలు అవి చేస్తుంటాను అనమాట. టైంని బట్టి తినాలనిపించినప్పుడు బిర్యానీలు అవన్నీ ఎక్కువే చేస్తుంటాను. అందుకని చెప్పేసి ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ వీటి మీద అయితే ఆఫర్ ఉంది. హాఫ్ కేజీ వచ్చి 49 రూపీస్ అంట. నేను ఇంక అందుకని చెప్పేసి 2 తీసుకున్నాను. 1 కిలో అయితే మాకు 3-4 టైమ్స్కి వస్తుంది. నేను హెవీగా తీసుకెళ్ళి అక్కడే స్టోర్ చేసి అవి వేస్ట్ అట్లా చేయనండి. నేను మాకు ఎంత అవసరమో నేను అంతే తీసుకుంటాను. అంతగా తక్కువైతే మా వారు తీసుకొస్తుంటారనమాట. ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా కూడా నేను గ్రాసరీస్ ఏమన్నా బయటికి వెళ్ళినా కూడా నేను ఏవైతే అవసరమో పర్టికులర్గా నేను అవే తీసుకుంటూ ఉంటాను. హెవీగా అయితే తీసుకొని పురుగులు పట్టేసి పాడు చేయడం అలా నాకైతే ఇష్టం ఉండదు. అది వేస్ట్ చేయడం అంటే పురుగు అవి పాడేయడం అంటే మనం డబ్బులు వేస్ట్ చేయడమేనే కదా అర్థము. నేనైతే అలాంటివన్నీ చాలా దూరంగా ఉంటానన్నమాట. ఇక్కడైతే మళ్ళీ వేదాంశి ఈ మధ్య బిస్కెట్స్ అవి తింటుంది కదా, అందుకని చెప్పేసి తనకి బిస్కెట్స్ తీసుకుందామని వెళ్ళాము. ఇక్కడ మమ్స్ మ్యాజిక్ ఒకటి బాగుంటున్నాయి కదా, ఇంకా అవి క్రీమ్ బిస్కెట్స్ అవన్నీ పిల్లలు తినకూడదు, అసలు ఈ వింటర్లో కఫం పట్టేస్తుంది, అసలు అవైతే నేను ప్రిఫర్ చేయను మ్యాక్సిమము. ఇక్కడైతే అందుకని మామ్స్ మ్యాజిక్, గుడ్ డే అలాంటివి అయితే తీసుకుంటూ తీసుకుంటూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం అవే తీసుకొస్తాను. మేము బయట ఫుడ్ కూడా వేదాంశికి మేము ఏమీ పెట్టమండి, చాలా వరకు మేము అవాయిడ్ చేస్తాము. ఇంకా తప్పదు, తను ఇంకా బయటికి వెళ్ళి కావాలి అంటే తప్ప ఎప్పుడో ఇంకా అంతే. మ్యాక్సిమం ఇంకా ఇవన్నీ ఏమీ తీసుకోను అనమాట. ఇక్కడ ఉస్మానియా బిస్కెట్స్ ఒకటి, అవి బాగుంటాయండి టేస్ట్. మేము అవైతే ఈ బిస్కెట్స్ అయితే మేము రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాము. వీటి మీద ఆఫర్ ఉంది, ప్లస్ ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి హైదరాబాద్లో బాగా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ కూడా ఉంటున్నాయిలేండి డీమార్ట్లో అట్లా. అవి వాటి మీద ఆఫర్ ఉంది, బై 1 గెట్ 1 అని చెప్పేసి. ఈ మధ్య నూడిల్స్ అవి తినాలని నాకు ఎందుకో ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇంతకుముందు ఎప్పుడైనా తక్కువే తింటాను, కాకపోతే ఈసారి ఒక 2 ప్యాకెట్స్ అయితే మ్యాగీ నూడిల్స్ అవి తీసుకున్నాను. బిస్కెట్స్ మీద, డైపర్స్ మీద, వీటన్నిటి మీద డీమార్ట్లో మనకి మంచి ఆఫర్సే పెడుతూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా అవి జ్యూస్లు కానీ ఆయిల్ ప్యాకెట్స్ అలాంటివి ఉన్నాయండి. నేను ఇంతకుముందు ఆయిల్ అవి 5 kgs అట్లా తీసుకుంటూ ఉండేదాన్ని, కానీ అవి అయిపోవడానికి టైం పడుతుంది. ఎందుకంటే నేను ఊరికి వెళ్ళినప్పుడు ఒక 10 డేస్ అలా ఊర్లోనే ఉండొస్తున్నాను. వేదాంశి చిన్నది, చిన్న పాప కదా, ఇంకా చేసుకోలేక కొంచెం రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి నేను కొంచెం ఊరికి వెళ్తే ఒక 10 డేస్ అట్లా ఉండేసి వస్తున్నాను. ఎక్కువైతే వేస్ట్ అయిపోతాయని చెప్పేసి నేను ఇప్పుడు ప్యాకెట్సే తీసుకుంటున్నాను. ఒక 2-3 ప్యాకెట్స్ తీసుకుంటే మాకు 1 మంత్ అంతా ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే గ్రాసరీస్ నేను డీమార్ట్లో తీసుకునేటప్పుడు ఏంటంటే నేను లూజ్వే ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటానండి. లూజ్వి రవ్వ కానీ అవన్నీ ఈ ప్యాకెట్స్లోవి ఎక్కువ రోజులు స్టోర్ చేసి ఉంటారు. ఇవైతే ఎప్పుడు ఎప్పుడు అయిపోగానే వెంటనే వేస్తూ ఉంటారు, త్వరగా అయిపోతుంటాయి కదా అని చెప్పేసి. ఈ పల్లీలు అవి కూడా ఇవే తీసుకుంటూ ఉంటాను ఎక్కువ, దీనిలోనే ప్రిఫర్ చేస్తుంటాను. ఈ ప్యాకెట్స్ ఇంకా న్యాచురల్ ఆర్గానిక్ అయితే మాత్రమే ప్యాకెట్స్ తీసుకుంటాను, లేకపోతే నేను మ్యాక్సిమం ఇలానే తీసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే ఇంకా రవ్వలు అవి ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అలాంటివి రవ్వలు అయితే నేను ప్యాకెట్స్లో తీసుకున్నాను. మా వారైతే వేదాంశిని పట్టుకున్నారు, తమ్ముడు నేను ఇక్కడికి వచ్చేసి ఇవన్నీ తీసుకొని అవి ప్యాక్ చేయించుకుంటూ ఉన్నాము. ఇవి ఈరోజు సాటర్డే అండి. కొంచెం ఇది విజయవాడలో డీమార్ట్కి రావడం నేను సెకండ్ టైం అనమాట. ఫస్ట్ మా వేదాంశి 6th మంత్లో ఉన్నప్పుడు ఒకసారి విజయవాడకి రాగానే అప్పుడు ఒకసారి వచ్చాను. అప్పుడైతే హెవీ రష్ ఉందండి. అందుకని నాకు సండే వెళ్ళాలంటే నాకు నేను అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అది కాక హెవీ రష్గా ఉంటే నేను పిల్లల్ని తీసుకెళ్ళడానికి, వేదాంశిని తీసుకెళ్ళడానికి నేను అసలే ఇష్టపడను అనమాట. ఇప్పుడైతే పైన సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. ఇక్కడ వేదాంశికి కావాల్సినవి ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తున్నాను. ఇక్కడ క్లాత్స్ అవి ఉన్నాయండి, కానీ వేదాంశి సైజు లేవు. డైలీ వేర్కి ఏమన్నా తీసుకుందామని చూస్తూ ఉన్నాను. ఇక్కడైతే 79, 80 రూపీసే పెట్టున్నారు, కానీ తనకి కావాల్సిన సైజ్ అయితే పర్ఫెక్ట్గా ఏమీ లేవు.
ఇక్కడైతే తమ్ముడేమో ఇట్లా బేబీ పింక్ ఫ్రాక్ చూస్తున్నాడండి. మాకు పుట్టినప్పటి నుంచి బేబీ ఫ్రాక్స్ మేము ఇవి పింక్ కలర్ చాలానే తీసుకుంటున్నాము. ఇదైతే బాగుంది కానీ బేబీ పింక్ ఇంకా చాలానే ఉన్నాయని చెప్పేసి నేనైతే ఇంకా డైలీ వేర్వి తనకి నైట్ ప్యాంట్స్ అవి ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తున్నాను. తమ్ముడు ఇక్కడ చిన్నవి ఫ్రాక్స్ ఏవి ఉంటే చూస్తున్నాడు అనమాట. ఇంక నేను ఇక్కడ తనకి ఇన్నర్స్ అలాంటివి ఏమన్నా మంచిగా ఉన్నాయేమో అని చూస్తున్నాను. నాకేమి పెద్ద క్వాలిటీ క్లాత్ అది నాకు అంత బాగా అనిపించట్లేదు అనమాట. ఇంకా ఇవి తీసి ఏంటంటే ఒక రెండు నైట్ ప్యాంటు, తనకు ఒక స్కర్ట్ తీసుకున్నానండి. దానికి ఒకటి పైన టాప్ ఏమన్నా దొరుకుతుందేమో అని చెప్పేసి నేను దానికోసం చూస్తున్నాను. నేను అజియోలో ఒకటి తనకి ఫ్రాక్ ఇది స్కర్ట్ బుక్ చేశాను అనమాట. దానికి తనకి మ్యాచింగ్ ఏమన్నా దొరుకుతుందేమో అని చూస్తున్నాను. ఇక్కడైతే ఫ్రాక్స్ అవి ఉన్నాయి. ఇంకేమన్నా సాఫ్ట్ క్లాత్ కొంచెం తన సైజ్ ఏమన్నా దొరుకుతాయేమోనని చూస్తున్నాను. నేను అప్పుడు ప్రెగ్నెంట్ కాకముందు చిన్నపిల్లల బట్టలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అప్పుడు కూడా అంతే, షాపింగ్కి వెళ్తే గర్ల్స్ చిన్న చిన్న పిల్లల బట్టలు బాగా చూస్తూ ఉండేదాన్ని. ఇంకా మా వారు అప్పుడే అరుస్తూ ఉండేవారు, నీకు మనకు అవసరం లేదు కదా ఇప్పుడు ఎందుకు చూస్తున్నావని. అయినా కూడా నేను మోడల్స్ కానీ అవన్నీ చూస్తూనే ఉండేదాన్ని. అప్పుడు కూడా ఫోన్లో కూడా రకరకాల మోడల్స్ పిల్లలవి చూడడం అప్పుడంతా చాలా చేసేదాన్ని అనమాట. అందుకని ఇప్పుడు ఇంకా అది అలవాటు అనమాట. నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా చూస్తూ ఉంటాను. ఇక్కడ అన్ని సైజెస్ చూసాను కానీ తన సైజ్ అయితే లేవు. అందుకని చెప్పేసి చూసేసి వచ్చాను, ఇంకేం తీసుకోలేదు. ఇటు ఏంటంటే మెయిన్ వెళ్ళడం ఏంటంటే వేదాంశి కోసము తనకి ఒక చిన్న చైర్ తీసుకుందామని డీమార్ట్కి వెళ్ళాలనుకున్నానండి నేను. ఇంకా బకెట్ అవి కొన్ని కావాలని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇక్కడ ఉన్నాయి కానీ చిన్న చిన్న ఫ్రాక్స్ 149 రూపీస్ అన్నారు. కానీ అవి ఏంటో నాకు క్వాలిటీ అంతేం నచ్చలేదు. తను కొంచెం రఫ్గా ఉన్నా కూడా తను ఏ బట్టలు వేసుకోవడానికి అస్సలే ఇష్టపడట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకేం తీసుకోలేదు. పైన సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ చైర్స్ అవి తీసుకుందామని చెప్పేసి స్టీల్ ఐటమ్స్ ఏమన్నా ఇంట్లోకి యూజ్ అయ్యే ఉన్నాయేమో అని తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. ఇక్కడ మా వారు వేదాంశి అయితే కిందే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నారు. మేము ఇంకా త్వరగా వెళ్ళేసి తీసుకుందామని చెప్పేసి వచ్చాను. వచ్చేసి ఇక్కడ తనకి టాయ్స్ అవి చూస్తున్నాను, ఇంకేమన్నా ఉన్నాయేమో అని. ఇక్కడ అన్ని టెడ్డీ బేర్స్ అవే ఉన్నాయండి. తనకి టాయ్స్ మేము ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా తనకి వన్ ఆర్ టూ టాయ్స్ అయితే మేము కంపల్సరీ తీసుకుంటూ ఉంటామన్నమాట. ఇప్పుడు టెడ్డీ బేర్స్ అయితే నేను తీసుకోలేదు, క్వాలిటీ అవి బాగానే ఉన్నాయి. నాకు ఇంట్లో ఉన్నాయి కదా, తను ఉన్నవి కూడా టెడ్డీ బేర్స్ తోటి ఏమీ ఆడుకోవట్లేదు. అందుకని చెప్పేసి నేనేమి అవేమీ ప్రిఫర్ చేయలేదన్నమాట. ఇప్పుడు వెళ్ళేసి తనకు కావాల్సింది ఒక చిన్న చైర్ తీసుకోవాలి. తను టీవీ చూస్తుందండి ఇప్పుడే.
నిలబడి చూస్తుంది. ఇంకా చిన్న చైర్ అయితే దానిలో కూర్చొని చూస్తుంది కదా అనేలాగా నేను ఒక 10 డేస్ నుండి అనుకుంటుంటే నాకు వెళ్ళడానికి కుదరలేదు. సండే వెళ్ళాలంటే నాకు చాలా భయం వేసేసింది. ఇక్కడ స్టీల్ ఐటమ్స్ అవి కూడా చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయండి. ఎవరన్నా డీమార్ట్కి వెళ్తే మ్యాక్సిమం ఏంటంటే స్టీల్ ఐటమ్స్ అవి మన కిచెన్ ఐటమ్సే ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాం కదా, అవైతే క్వాలిటీ బాగుంటాయండి డీమార్ట్లో అయితే. ఇంక ఇవన్నీ ఇంకా బట్టలు ఇవన్నీ ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇట్లా పైకి వచ్చేసి ఇక్కడ బ్లాంకెట్స్ అవి కూడా ఉన్నాయి.
చూడు ఇవి 199 అండ్ బ్లాంకెట్స్. ఒక్కరికి సరిపోతుంది.
నాకు బ్లాంకెట్స్ మాకు చాలానే ఉన్నాయి, నేనేం తీసుకోలేదు.
పిల్లలు
నాకు ఇక్కడ క్వాలిటీ అంతేం నచ్చవన్నమాట బ్లాంకెట్స్, నేను తీసుకోను. హైదరాబాద్లోనే అప్పుడు నేను అప్పుడు బాగా తీసుకున్నాను అక్కడ బెడ్షీట్స్ అవన్నీ. నాకు ఇప్పుడేం అవసరం లేదు. నేను ఇంకా అవన్నీ అయితే చూసేసి వచ్చాను.
ఇక్కడ రాసి చూసేది
నేను ఒక్కటండి, ఎక్కడ షాపింగ్కి వెళ్ళినా నాకు అవసరం లేదు అనుకుంటే నేను దాన్ని టచ్ కూడా చేయను. అనవసరంగా తీసుకొచ్చి ఇంట్లో స్టోర్ చేసుకోవడం నాకు అస్సలు నాకు నచ్చని పని అనమాట అది.
ఇది ఇక్కడ ఇది చూసుకో వీడియో తీసుకోవడానికి.
అందుకే నేను ఏవైతే అవసరమో అవే మాత్రమే చూస్తుంటాను, అవి మాత్రమే తీసుకుంటాను. ఇంట్లోకి అవసరము అనుకుంటే నేను ఎంత రేటు పెట్టి తీసుకోవడానికైనా వెనకాడను. ఇది అనవసరము అనుకుంటే మాత్రం అది ఎంత తక్కువైనా కూడా నేనైతే తీసుకోను. నాకు ఇప్పుడేమీ నాకు అంత ఎక్కువ నాకేం తీసుకోవాలని అంత ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఏదైనా కూడా మా వేదాంశి కోసం తీసుకోవాలని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేను ఇప్పుడు నా గురించి తీసుకోవడం కంటే నాకు వేదాంశికి ఏం అవసరం అవుతాయో అవే ఆలోచిస్తూ ఉంటానన్నమాట. బహుశా మదర్స్ అందరూ అలానే ఉంటారు కదా. ఇప్పుడైతే ఇక్కడ స్టీల్ ఐటమ్స్ ఉన్నాయి. ఆల్రెడీ నా కిచెన్ ఐటమ్స్ చాలా ఎక్కువే ఉన్నాయి. ఇంకా ఓకే, ఇంకేదన్నా యూజ్ అవుతుందని చెప్పేసి నా కిచెన్లో ప్రతి ఐటెం ఉందండి, నాకు లేని ఐటెం అయితే ఏం లేదు. ఇంకేమన్నా కొత్త మోడల్స్ ఏమన్నా వచ్చాయేమో అని చెప్పేసి చూస్తున్నాను. ఇంకా అవన్నీ నా దగ్గర మ్యాక్సిమం ఉండేవే ఉన్నాయి, అందుకని నేను అవన్నీ అయితే ఏం తీసుకోలేదు. ఇక్కడైతే లాస్ట్ అయిపోయింది, ఇంకా అయిపోయిందండి. మా వారు లైన్లో ఉండేసి బిల్ వేపిస్తున్నారనమాట. ఇంకా అవన్నీ తీసేసుకొని బిల్లింగ్ అయిపోయింది. ఇప్పుడు బకెట్ వేదాంశికి కావాల్సినవన్నీ తీసేసుకొని బిల్ వేయించుకొని బయటకు అయితే వచ్చాము.
ఎట్లా కిందికి వెళ్దామా?
ఇంకా ఎప్పుడైతే వెంటనే రిటర్న్ అయిపోయామండి. ఇప్పుడైతే హెవీ ట్రాఫిక్ ఉంది. ఈ ట్రాఫిక్లోంచి బయటపడడానికి కొంచెం టైమే పడుతుంది. అంతేనండి ఈరోజు Shopping vlog. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.